మీరు ఎంత పెద్ద సేవ చేసింది ఇవాళ. కాబట్టి దయచేసి మిత్రులారా, నేను ఇక్కడ ఉన్నటువంటి, సరే మేము ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్ ఇక్కడ ఉన్నటువంటి మీకేం చెప్తున్నామ్మా, ఒక సునీల్ గారు మరి గంగుల కమలాకర్ గారు నా విజ్ఞప్తి అంటే ఇది కేవలం మనం ఇనిషియల్గా ఈ నాలుగైదు వార్డ్స్కే పరిమితం అనుకున్నాము. Let us send a message to all our corporators. ఎందుకంటే ఈ మున్సిపల్ కార్పొరేషన్లో మన పార్టీకి సంబంధించినటువంటి కార్పొరేటర్సే ఉన్నారు. మిగతా వాళ్ళు కూడా చెప్పేసేసి ఎవరో కొంతమందిని తీసుకొచ్చి త్రీ ఫోర్ డేస్ టెస్టులు చేపిస్తే చాలా బాగుంటుంది. కొంత ఇనిషియేటివ్ తీసుకోండి. అంటే మన జీవితంలో ఇప్పుడు ఎంత నాకు ఎంత తృప్తమ్మా, నాకు ఎవరో పాపం పేదవాళ్ళు అట్టడుగున అడవి ప్రాంతంలో ఎక్కడో అసలు బస్సునే వారం రోజులకు ఒకసారి బస్సును చూసేటువంటి జనాలకి వెళ్ళి పెట్టించిన నేను. బస్సును చూడమే, ఒక బస్సు చూడాలంటే వాళ్ళు రో అలాంటి జనాల దగ్గర తీసుకెళ్ళి నేను ఆ రోజులలో ఇరవై ఏళ్ళ క్రితం పెడితే ఒక పదమూడు పద్నాలుగు మందిని బతికించిన అనేటువంటి ఫీలింగ్. అంతకంటే తృప్తి ఏముంటుంది మనిషికి? మనిషికి అంతకంటే గొప్ప తృప్తి ఏముంటుంది? మన ఇనిషియల్గా అదే డా ఈ ఎక్విప్మెంట్ అన్ని హాస్పిటల్స్ ఉన్నది, కానీ హాస్పిటల్ దగ్గరికి ఎప్పుడు పోతాడు పేషెంట్? ఎప్పుడో ఇబ్బంది ఉంటేనే పోతాడు పేషెంట్ అక్కడికి. కానీ ఈ క్యాంప్స్లోనే మనకు ఐడెంటిఫై అవుతారు. ద ఇంతమంది గంగుల గారు చెప్పినట్టు the worst part of this disease cancer ఏంటంటే అది మిగతా లాగా చెప్పదు. అది అది ఒక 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 స్టేజ్ దాటిన తర్వాతనే బయటికి దాని యొక్క సిమ్టమ్స్ వస్తాయి. కాబట్టి అదే ఒక పెద్ద most disadvantage and most unlucky we are. ఇప్పుడిప్పుడు ఏదో ప్రివెంటివ్ మెజర్స్ తీసుకుంటున్నారని చెప్తున్నారు. అది ఇంకా సైన్స్ అండ్ రీసెర్చ్ జరుగుతుంది. ఏ క్యాన్సర్ అయినా కూడా మనకు కొన్ని టెస్టుల ద్వారా, బ్లడ్ టెస్ట్ ద్వారా సెల్ చేంజెస్ను ఐడెంటిఫై చేయాలని సైన్స్ రీసెర్చ్ జరుగుతుంది. అసలు ప్రపంచంలో ఉన్నటువంటి కోటీశ్వర్లు అందరూ ఖర్చు పెడుతున్నారు దానిపైన. ఇవాళ అమెరికాలో, లండన్లో, జర్మనీలో పట అసలు క్యాన్సర్ పుట్టి పుట్టిన తర్వాతనే వాడిని టెస్ట్ చేస్తే వీని క్యాన్సర్ వస్తుందా రాదని కూడా దొరకబడతారట.